Welcome to Bird Media. నేను వైష్ణవి. ఇరాన్లో ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు జరుగుతున్నాయి. ఇవి రోజు రోజుకి తీవ్ర రూపం దాలుస్తున్నాయి. ఇక భద్రతా బలగాలు, ఆందోళనకారుల మధ్య జరుగుతున్న ఘర్షణలు హింసాత్మక ఘటనలకు దారితీస్తున్నాయి. ఇంకా ఈ అల్లర్లు ఆదివారం తర్వాతకి మృతుల సంఖ్య ఐదు వందల ముప్పై ఎనిమిదికి చేరినట్లుగా అంతర్జాతీయ మీడియా కథనాలు చెబుతున్నాయి. ఇక మృతుల్లో నలభై ఎనిమిది మంది భద్రతా సిబ్బంది ఉండటమే పరిస్థితి ఎంత తీవ్రతరమైందో సూచిస్తోంది. మరొకవైపు సైన్యం అయితే ఇప్పటికీ పదివేల ఆరు వందల డెబ్బై మందికి పైగా నిరసనకారులను అదుపులోకి తీసుకున్నట్లుగా సమాచారం. ప్రజాస్వామ్య హక్కులు, ప్రభుత్వ విధానాలపై వ్యతిరేకతతో మొదలైన ఈ ఆందోళనలు ఇప్పుడు అంతర్గత భద్రతకు సవాల్గా మారుతున్నాయి. మరి ఈ పరిణామాల మధ్య ఇరాన్లో జరుగుతున్న నిరసనలకు అమెరికా అయితే మద్దతు తెలుపుతోంది. అధ్యక్షుడు ట్రంప్ ఎక్కడ ఏ చెత్త ఉంటే దానికి ఆయన మద్దతుగా ఉంటారు. ఇంక దీనిపైన కూడా ట్రంప్ తీవ్రంగా వ్యాఖ్యలు చేస్తూ ఆందోళనకారులకు ఏదైనా జరిగితే అమెరికా జోక్యం తప్పదని హెచ్చరించింది. ఇరాన్పై చర్యలు తీసుకునే అంశంపై పలు ప్రతిపాదనలు నా ముందున్నాయి అని ట్రంప్ వర్గాలు చెబుతున్నాయి. అయితే నేరుగా దాడి చేయటం మానేసి పరోక్షంగా రంగంలోకి దిగే అవకాశాలపైనే ఎక్కువగా అయితే చర్చలు జరుగుతోందని కూడా అమెరికా అధికారులు తెలిపారు. ఇరాన్ మృతుల సంఖ్య పెరిగితే కఠిన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని కూడా విశ్లేషకులు అంచనా ఇస్తున్నారు. మరి దీనికి ప్రతీకగా ఇరాన్ కూడా అమెరికాను తీవ్రంగా హెచ్చరిస్తోంది. ఒకవేళ అమెరికా ఇరాన్ భూభాగంపై దాడులు చేస్తే పశ్చిమాసియాలో ఉన్న అమెరికా సైనిక స్థావరాలను, నౌకలపై కూడా ప్రతీకార దాడులు మేం కూడా చేస్తామని Iran parliament speaker Mohammad Bagher Ghalibaf స్పష్టం చేశారు. మరి ఈ వ్యాఖ్యలు రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు ఎంత ప్రమాదకర స్థాయికి చేరాయో చూపిస్తున్నాయి. ఇదంతా ఇలా ఉంటే ఇప్పుడు ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాఘ్చి పరిస్థితులు పూర్తిగా అదుపులో ఉన్నాయని ప్రకటిస్తున్నారు. తమ అంతర్గత విషయాల్లో జోక్యం చేసేందుకు అసలు అమెరికా ఎవరు? అమెరికా ఈ నిరసనలను సాకుగా వాడుకుంటోందని కూడా ఆరోపిస్తున్నారు ఆయన. అమెరికా ఇరాన్ మధ్య యుద్ధం జరిగితే గనక పరిస్థితి ఎలా ఉండబోతుందన్న దానిపై కూడా అంతర్జాతీయంగా చర్చ నడుస్తోంది. సైనిక బలాన్ని గనక మనం పోల్చి చూస్తే సాంకేతికంగా, ఆర్థికంగా అమెరికానే ప్రపంచంలోనే అన్నిటికన్నా అన్ని దేశాల కన్నా అగ్రశ్రేణిలో ఉంది. అయితే ప్రపంచంలోనే శక్తివంతమైన air force F twenty two, F thirty five వంటి అత్యాధునిక స్టెల్త్ యుద్ధ విమానాలు కూడా అమెరికా దగ్గరే ఉన్నాయి. మరి ఇది ఏడు వందల యాభైకి పైగా సైనిక స్థావరాలు ఉండటం వల్ల ఎక్కడైనా ఎప్పుడైనా దాడి చేసే సామర్థ్యం అమెరికాకు ఉంటుంది. అణు ఆయుధాల విషయంలో కూడా అమెరికానే అగ్రస్థానంలో ఉంది. ఇంక ఇప్పుడు ఇరాన్ విషయానికి వస్తే పశ్చిమాసియాలో అత్యంత శక్తివంతమైన క్షిపణి వ్యవస్థలు ఈ దేశానికి ఉన్నాయి. నేరుగా యుద్ధం చేయకుండానే గెరిల్లా దాడులు, డ్రోన్లు, అలాగే హిజ్బుల్లా, హౌతీస్ వంటి మిత్ర గ్రూపుల ద్వారా కూడా అమెరికా ఒత్తిడి తెచ్చే సామర్థ్యం ఇరాన్కు ఉంటుంది. ముఖ్యంగా హొర్ముజ్ జలసంధిపై ఇరాన్ ప్రభావం ప్రపంచ ఆర్థిక వ్యవస్థకే పెద్ద ముప్పుగా మారే ఛాన్స్ ఉంటుంది.
అసలు ఈ మొత్తంగా చూసుకుంటే సైనిక బలం అమెరికాకే ఎక్కువ. మరి అయినప్పటికీ ఇరాన్తో యుద్ధం జరిగితే అమెరికా కూడా భారీ నష్టం తప్పదు అన్న అభిప్రాయం అందరిది. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇరాన్లోని అంతర్గత ఆందోళనలు కేవలం ఆ దేశానికే పరిమితమవుతాయా, లేకపోతే ప్రపంచ రాజకీయాలకు కూడా కీలకంగా మారతాయా? ట్రంప్ ఏం చేయబోతారు అన్నది మాత్రం తెలియాల్సిందే. మరి దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి bird media.